శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హస్తరేఖా శాస్త్రంలో కొన్ని గుర్తులు మనం చేతులలో చూస్తుంటాము. ఉదాహరణకి శంకు అని, చక్రం అని, త్రిశూలం అని చూస్తూ ఉంటాము. ఈ వీడియోలో త్రిశూలం గురించి తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. త్రిశూలం అనగానే మనకు ఈ రకంగా ఉంటుంది త్రిశూలం యొక్క గుర్తు. అయితే మనకి ఈ యొక్క హృదయ రేఖ అనేది ఇక్కడ నుంచి మొదలయ్యి ఇటు వచ్చిన తర్వాత ఇక్కడ గురు పర్వతం పైన గనక మీకు ఇలాంటి త్రిశూలం గుర్తు కనిపిస్తే ఇది చాలా మంచి సూచకంగా మనము చెప్పవచ్చు. ఎందుకనంటే మనకి నాలెడ్జ్ ఇచ్చేది గురువు, మరియు మనకి అదృష్టాన్ని ఇచ్చేటటువంటిది ఈ యొక్క చిహ్నం. మనం ఏది తీసుకున్నా గురుబలం బాగుండాలి, గురువు నుంచే మనకు అన్ని లభిస్తున్నాయి కాబట్టి ఇక్కడ నుంచి ఏ లైన్ అయితే ఇక్కడ వచ్చి ఈ చివర్లో ఇలా శాఖలుగా ఏదైతే విడిపోయిందో ఇది మన జీవితానికి సంబంధించి చాలా మంచి సూచకంగా మనము దీన్ని భావిస్తూ ఉంటాం. అయితే ఇలాంటి గుర్తులు మనకు ఇక్కడ శని పర్వతం మీద కొంతమంది కనిపిస్తూ ఉంటాయి, ఇక్కడ రవి పర్వతం పైన కనిపిస్తూ ఉంటాయి, అలాగే ఇక్కడ బుధ పర్వతం పైన కూడా కొంతమందికి కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ గురువు ఒక రకంగా, మరియు రవి ఒక రకంగా, శనిదేవుడు ఒక రకంగా, మరియు బుధుడు ఒక రకంగా మనకు ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇలాంటి మంచి మంచి విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.